640 మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైసుని నడి సముద్రంలో నింపేంత వరకు పౌర సరఫరాల శాఖ పోలీసులు గుడ్డి గుర్రాలకు పళ్ళు దోముతున్నారా అనేది నా ప్రశ్న. ఇది మీ అసమర్థత కాదా అనేది కూడా నేను ఇక్కడ ఈ సందర్భంలో చెప్పదలుచుకున్నాను. ఇంత అసమర్థమైన పరిపాలన చేస్తూ మా మీద పడి రోజు మమ్మల్ని ఏదో మీ పత్రికలు ఉన్నాయి రాసే పత్రికలు అని చెప్పేసి రోజు మా మీద పడి రాసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. మేము ప్రజలకు జవాబుదారీతనంగా ప్రతి పేదవాడికి బియ్యం తినేందుకు కావాలని ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం మీద పడి రోజు మాట్లాడటం కంటే మీరు చేయవలసింది ఏమన్నా ఉంటే అది చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని ఈ సందర్భంగా చెబుతున్నాను. లేనిపోని ఆరోపణలు, పచ్చి అబద్ధాలు, ఇలాంటి ఆరోపణలు చేయటం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనము ఉండదని కూడా ఈ సందర్భంగా చెబుతూ మరొక్కసారి I want to reiterate, MV Kanistra Pattabhi agro వియ్యంకులు వారి పేరు కృష్ణారావు వరఫ్ శ్రీనివాస్, పయ్యావుల కేశవులు గారు ఫైనాన్స్ మినిస్టర్ యొక్క వియ్యంకుడు 42,500 టన్నులు లోడ్ చేసింది, నైజీరియాకు వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. నేను ఇన్ఫర్మేషన్ ప్రభుత్వానికి ఇస్తున్నాను ఒక అపోజిషన్కు సంబంధించిన వ్యక్తిగా. పట్టుకుంటారా, పారిపోతారా, లేక బుకాయిస్తారా?